రేపే అతిపెద్ద అమావాస్య. అలానే కాకుండా ఆదివారం చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజు నా మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రే మీ అప్పులన్నీ తీరిపోతాయి. అలానే కాకుండా లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కోరుకున్నంత డబ్బు మీ సొంతమవుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే గనకనండి, ఉప్పుతో ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. ఉప్పు పరిహారం చేయటం వల్ల అన్ని విధాలుగా కూడా మనకు బాగుంటుందన్నమాట. ఉప్పు చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా అప్పుని తీరుస్తుంది, దిష్టి దోషము నుంచి కూడా మనని బయటపడేస్తుంది. ఉప్పుకు అంతటి శక్తి ఉంటుంది. ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది కాబట్టి ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఉప్పుతో చేసే ఎలాంటి పరిహారమైనా సరేనండి తప్పకుండా ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఇలాంటి తిదివార నక్షత్రం అంటే మనకు రేపు ashada amavasya, అలానే కాకుండా ఏంటంటే ఆదివారం ఉంది కాబట్టి ఈ రోజున ఉప్పు పరిహారం చేయటం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేయండి. కేవలం ఉప్పుతో ఈ పరిహారం చేయటం వల్ల మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. లక్షల్లో ఉండే అప్పుని కూడా మీరు తీర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా అప్పు అనేది మీ జీవితంలో లేకుండా ఉండటానికి కూడా ఈ ఉప్పు పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఒకసారి ఈ విధంగా అనేది ఆచరించండి. అసలు ఉప్పుతో మనం ఏం చెయ్యాలి, ఏం చేస్తే అప్పు తీరుతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మానవ జీవితంలో అప్పులు అనేవి సర్వసాధారణం. కానీ ఆ అప్పులు తీరక చాలా మంది కూడా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అప్పుని ఎలాగైనా సరే తీర్చుకోవాలని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ ఉప్పు పరిహారం చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఉప్పుతో చేసే పరిహారం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఉప్పు పరిహారం ఒక్కసారి ఆచరించి చూడండి. ఉప్పు అనేది అప్పుని తీరుస్తుంది. ఉప్పు అనేది చాలా వరకు కూడా అండి అంటే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, నకారాత్మక శక్తి నుంచి కూడా మనని బయటపడేస్తుంది అనమాట. ఉప్పుకు చాలా శక్తి ఉంటుందన్నమాట. ఉప్పుతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఉప్పుతో ఈ పరిహారం చేయండి. నార్మల్గా ఈ రోజు అమావాస్య కాబట్టి ఇలాంటి రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకొని ఈ పరిహారం చేస్తే మాత్రం తప్పకుండా అమ్మవారు మీ ఇంటికి నోట్ల కట్టలతో వస్తుందన్నమాట. ఆ లక్ష్మీదేవి మీరు వద్దన్నా సరే మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే అతిపెద్ద ashada amavasya అనమాట. ఇలాంటి అమావాస్య ఏంటంటే కనీసం అండి ఒక యాభై ఏళ్ల క్రితం వచ్చిందట. అలానే మళ్ళీ మనకి ఇప్పుడు వస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఆదివారం కాబట్టి ముఖ్యంగా చాలా అద్భుతమైన రోజు. ఆదివారానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం. ఇంకా అందులో ఇలాంటి అంటే అద్భుతమైన అమావాస్య వస్తే ఇంకా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. కాబట్టి మీరేంటంటే ఈ పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. మీకు అప్పులున్నాయని మీరు పరిహారాలు చేసి అలసిపోయినా, మీకు అప్పులున్నాయని మీరు బాధపడుతున్నా, అప్పు తీరటం లేదని ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఒక్కసారి ఈ పరిహారం చేయండి. శాస్త్రంలో చెప్పబడ్డ విధంగా ఇక మీకు అప్పు అనేది ఉండదనమాట. ఖచ్చితంగా మీ అప్పు రాత్రికి రాత్రి తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. అప్పు నుంచి మీరు ఎలాగైనా సరేనండి బయటపడగలుగుతారు. అప్పు తీరే మార్గాలు మీకే తెలుస్తాయి, అప్పుని ఇచ్చే మార్గాలు కూడా మీకే తెలుస్తాయన్నమాట. బయట నుంచి రావాల్సిన డబ్బు కావచ్చు, మీరు ఇచ్చే డబ్బు కావచ్చు, ఎలాగో ఒక రూపంలో మీ దగ్గరికి వచ్చి చేరుతుంది. ఆ తల్లి ఎలాగైనా సరే మీ దగ్గరికి వచ్చేలాగా కూడా చేస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా అందరి ఇళ్లలో రాళ్ళ ఉప్పు అయితే ఉంటుంది, కొంతమంది ఇళ్లలో ఉండదు. కాబట్టి ఒక పది రూపాయలు పెడితే మనకు నార్మల్గా ఏంటంటేనండి ఈ రాళ్ళ ఉప్పు ప్యాకెట్ అనేది వస్తుంది. గుర్తుపెట్టుకోండి, రాళ్ళ ఉప్పు, కల్లుప్పు, దొడ్డుప్పు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. కానీ నార్మల్గా ఏంటంటే మనమైతే గల్లులుప్పు అని పిలుచుకుంటూ ఉంటాము. అంటే దొడ్డుప్పు అంటారు కొంతమంది, కొంతమంది గల్లుప్పు అంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చక్కగా ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. ఇక్కడ చూయించే విధంగా ఇంతే కావాలండి, ఇంతకు మించి ఇంకా ఏమి వద్దనమాట. ఎందుకంటే ఈ పరిహారం ఎంతలాగా మీకు సిద్ధిస్తుందంటే మీ అప్పు రాత్రికి రాత్రే తీరిపోతుంది. లక్షల్లో అప్పుండి చాలామంది బాధపడిపోతారు. వడ్డీల మీద వడ్డీలు కడుతున్నామండి, అయినప్పటికీ కూడా మాకైతే అప్పు తీరటం లేదు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక్క రాత్రిలోనే అప్పు తీరే మార్గాలు తెలియటానికి, నాలుగు వైపుల నుంచి కూడా ధనం రావటానికి, అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఉప్పుని ఒక బౌల్లో తీసుకోండి. గాజుది కావచ్చు, నార్మల్గా వచ్చేసి మన ఇంట్లో ఉండే స్టీల్ది కావచ్చు, ఏదైనా సరే తీసుకోండి. గాజు దానికి ఏంటంటే అధికంగా అంటే ఫలితం వస్తుందన్నమాట. గాజు పాత్రని తీసుకుంటే చాలా మంచిది. అందులో నిండుగా ఉప్పుని పోసేయండి. పోసేసిన తర్వాత చిటికడంత కుంకుమ, చిటికడంత పసుపుని పెట్టండి. ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మవారి రూపాలుగా భావించబడతాయి. ఇవేంటంటే అమ్మవారికి ఇష్టకరమైనదిగా చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలా మీరు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. ఐదు రూపాయల బిల్ల ఎందుకండి అని మీకు సందేహం రావచ్చు. ఐదు రూపాయల బిల్ల ఏంటంటే కనుక మన అప్పుని తీరుస్తుంది. డబ్బు కదండి, డబ్బుతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా అప్పు తీరిపోతుందన్నమాట. ధనము వస్తుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది ఆకర్షించటానికి, ఆకర్షించబడటానికి అన్ని విధాలుగా కూడా మనకు ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఐదు రూపాయల బిల్లును మాత్రమే తీసుకోండి. మళ్ళీ ఆ ప్లేస్లో మీరు రూపాయి రెండు రూపాయలు తీసుకొని పరిహారం చేస్తే రాదు. మళ్ళీ మీరు ఏమంటారంటే కనుక ఈ పరిహారం మాకు సిద్ధించలేదంటారు. కానీ ఖచ్చితంగా ఐదు రూపాయల బిల్లుని తీసుకోండి. తీసేసుకుని మీరు ఏం చేయండి అంటే ఇలా గాజు బౌల్లో ఉప్పుని పోసేసుకుని చక్కగా కుంకుమ పసుపు చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా ఎక్కువగా వేసుకోవాలండి. అలా వేసేసుకున్న తర్వాత ఈ ఐదు రూపాయల బిల్లని ఏంటంటే కనుక అందులో పెట్టుకోవాలి. అంటే ఉప్పులో కనిపించకుండా పెట్టుకుని దానిపై నుంచి కుంకుమ పసుపుని వేసేసుకుని చక్కగా మీరు మీ రెండు చేతుల్లో పట్టుకోండి. పట్టేసుకుని మీరు ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. అంటే మీకు ఎంత అప్పు ఉంది, అప్పు ఎలా తీరాలనుకుంటున్నారు, అప్పు తీరే మార్గాలు తెలియాలనేసి, అప్పుని తీర్చే దారిని మాకు చూయించు తల్లి అనేసి మీ ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదు, మీరు ఎవరినైతే ఇష్టపడతారో వారిని తలుచుకుంటూ బౌల్ని అంటే చక్కగా రెండు చేతుల్లో పట్టుకొని మీ సంకల్పం మనస్ఫూర్తిగా చెప్పుకోండి. మీరు చెప్పే సంకల్పం పైనే మీ యొక్క పరిహారం అనేది ఆధారపడి ఉంటుంది. ఎంత మనసు పూర్తిగా మీరు అంటే చెబుతూ ఉంటారో ఆ సంకల్పాన్ని, అంత సంకల్పం ఏంటంటే మీకు తీరిపోతుందన్నమాట. అంటే ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా సిద్ధింపబడుతుంది. అప్పు తీరాలి, అప్పు తీరే మార్గాలు తెలియాలి, ఎలాగైనా సరే డబ్బు మా దగ్గరికి రావాలి, మా దగ్గర అంటే డబ్బు అనేది ఆకర్షించబడాలి అనేసి మనం ఏంటంటే సంకల్పం చెప్పుకొని అనంతరం వచ్చేసి పూజ గదిలోనే పెట్టుకోవాలి. రాత్రంతా కూడా పూజ గదిలోనే పెట్టుకోండి, రాత్రంతా కూడా పూజ గదిలోనే వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత మీరు ఏంటంటే కనుకనండి చక్కగా గుర్తుపెట్టుకోండి, మరుసటి రోజు అంటే అమావాస్య వెళ్ళిన తర్వాత రాత్రంతా కూడా మన దగ్గర పెడతాం కదా, మనకు ఒకవేళ అప్పు తీరక చాలా కష్టం ఉందనుకోండి, ఆ ఉప్పు అనేది కొంచెం ఏంటంటే నల్లబడిపోతుందండి. అలా నల్లబడిపోయిందంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకి ఏదో చెడు ఉంది కాబట్టి మన అప్పు తీరటం లేదు, అందుకే మనకేంటంటే అప్పు తీరే మార్గాలు తెలియటం లేదని మనం అంచనా వేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే ఏది లేదు ఉప్పు అంతా బాగానే ఉందనుకుంటే కనుక ఆ ఉప్పుని తీసుకెళ్ళి లేదంటే చెడిపోయిన ఉప్పు అయినా సరే ఒక రాత్రి మన ఇంట్లో ఉంచాలి. మనం పెద్దగా మన ఇంట్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. మరుసటి రోజు ఉదయాన్నే తీసుకెళ్ళామా అంటే రేపు ఆదివారం మనకు అమావాస్య ఉంది, రాత్రి అంటే సాయంత్రం పూటే పరిహారం చేస్తామనుకోండి. చేసిన తర్వాత ఏంటంటే మరుసటి రోజు సోమవారం ఉదయం ఏంటంటే ఈ పరిహారం అంటే తీసుకెళ్ళి చక్కగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, రావి చెట్టు ఉంటుంది కదండి, అది కూడా దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. అది లేకపోతే వేప చెట్టు దగ్గరికైనా సరే వెళ్ళండి, అది కూడా లేకపోతే మర్రి చెట్టు దగ్గరికైనా సరే వెళ్ళండి. ఏది లేదనుకునే వారు ఏంటంటే కొంచెం మనకేంటంటే పచ్చని మొక్కలు ఉంటాయి, పచ్చ అంటే పచ్చని వాతావరణం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి గోతిని తీసేసి ఈ బౌల్ని మొత్తం అందులో పెట్టేసి మట్టిని కూడిపేయండి. ఆ బౌల్ని కూడా మనం ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఆ ఉప్పు కావచ్చు, ఐదు రూపాయల బిల్ల కావచ్చు, అలానే కాకుండా ఆ కుంకుమ పసుపులన్నీ కావచ్చండి. ఇదంతా కూడా ఏంటంటే కనుక చెడుని తీసేసుకుంటాయి, నెగిటివ్ని లాగేసుకుంటాయి. అలానే కాకుండా ఏంటంటే అప్పు తీరే మార్గాలు ఏవైతే ఉంటూ ఉంటాయో వాటిని క్లీన్ చేస్తూ ఉంటాయి, అంటే ఒక దారిని చూపిస్తూ ఉంటాయని చెప్పొచ్చు ఒక రకంగా. ఇలా మనకు అప్పు తీరే మార్గాలు అనేవి తెలియటానికి, అప్పు నుంచి మనం బయటపడటానికి, అనేక రకాలుగా కూడా మనకు డబ్బు అనేది రావటానికి ఏదైనా సరే కావచ్చు, అది వస్తువు రూపంలో కావచ్చు, వాహన రూపంలో కావచ్చు, లేదంటే ఒక బలము, అలానే కాకుండా ఒక ధైర్యం రూపంలో కావచ్చు, మనమే కష్టపడే అంత డబ్బుని కూడా మనం సంపాదించుకోవచ్చు. ఇన్ని మార్గాల్లో మనకు డబ్బు వచ్చే అంటే రూపాలనేవి అమ్మవారు మనకు ప్రసాదిస్తుందన్నమాట. అంటే ఇన్ని మార్గాలను తెలియజేసేలాగా అమ్మవారు మనకి ఈ పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క పరిహారం చేయండి, ఇన్ని మార్గాలు మీకు తెలుస్తాయి. గుర్తుపెట్టుకోండి, డబ్బంటేనే కేవలం డబ్బే వచ్చి పడుతుందని అనుకోవటం చాలా అపోహండి. మనకేంటంటే అమ్మవారు ఒక బలం రూపంలో కూడా ఏంటంటే మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మనం కష్టపడితే అందులో మనకు అమ్మవారి అనుగ్రహాన్ని కలిగించి ఆ డబ్బుని ఇంకా రెట్టింపు చేస్తుందన్నమాట. అది కూడా అమ్మవారి అనుగ్రహమే అని మనం అంచనా వేసుకోవాలి. ఇలా ఏంటంటే కనుక దేవుడు ఏదో ఒక రూపంలో మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. కాబట్టి అలాంటి మార్గాలను మనం ఎంచుకొని అలా కష్టపడుతూ చక్కగా ఏంటంటే కనుక మనము ఈ పరిహారాలను కనుక చేసుకున్నట్టయితే ఖచ్చితంగా అప్పు తీరుతుంది. కానీ ఈ పరిహారం ఒక్క రాత్రిలో మీకు ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ మీ యొక్క అంటే అప్పుని తీరుస్తుందన్నమాట. ఎన్ని కోట్ల అప్పున్నా సరే, ఎన్ని లక్షల అప్పున్నా సరే, మీరు అప్పు తీరక ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఆ అప్పు నుంచి మీరు బయటపడటానికి అయితే చాలా ఈజీగా పనిచేసే పరిహారం అనమాట. పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేయండి, మీ అప్పుని తీర్చుకోండి. అప్పు అనేది మీ జీవితంలో ఉండదు. మీరు కూడా అందరిలాగే ఏంటంటే అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతారు. అప్పులు ఇచ్చే స్థాయికి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా బాగా ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటే నమ్మకంతో చేయండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టం అనేది పడుతుందన్నమాట. అదృష్ట ద్వారాలు అనేవి తెచ్చుకుంటాయని కూడా చెప్పొచ్చు. నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రూపంలో డబ్బు అనేది ఆకర్షించడానికి అత్యధికంగా అవకాశం అనేది ఉంటుంది. కావున నమ్మకంతో చేయండి. ఇక అనంతరం ఏంటంటే కనుక ఒక రాత్రిలో మనం ఈ పరిహారాన్ని పొందవచ్చు. ఒక రాత్రిలో ఫలితం మనం చూసుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలా మంది కూడా అండి ఇలాంటి తిదివార నక్షత్రం కలిసి వస్తే ఆ రోజు ఉప్పు ప్యాకెట్ని కొత్తది కొనుక్కు తెచ్చుకుంటారు. కొత్త దానితో చేస్తే అంటే ఫలితం తొందరగా వస్తుందన్నమాట. ఉప్పులో మనం డబ్బుని పెట్టినా అది రెట్టింపు అవుతుందండి మన డబ్బు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆ డబ్బు మన దగ్గర ఎక్కువ కాలం ఉండటానికి అవకాశం ఉంటుంది. అలా రెట్టింపైన డబ్బు అనేది. అందుకే ఉప్పులో మనం ఐదు రూపాయల బిల్ల పెడుతున్నాం కాబట్టి ఐదు రూపాయల బిల్ల ఏంటంటే చాలా వరకు కూడా శక్తివంతంగా మారుతుంది. ఐదనే సంఖ్య అమ్మవారికి ఇష్టం కాబట్టి ఐదు రూపాయల బిల్లని మనం పెట్టినప్పుడు ఏంటంటే ఆ డబ్బు మనకు రెట్టింపు అవుతుంది. అలానే కాకుండా ధన ద్వారాలను తెచ్చుకొని ధనం వచ్చేలాగా చేస్తుంది అనమాట. కావున ఈ విధంగా అయితే మీరు తప్పకుండా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. ఇలా ఏంటంటే కనుకనండి మొదటి పరిహారాన్ని అయితే పరిపూర్ణ నమ్మకంతో ఈ విధంగా ఆచరించండి. చాలా మంచి రిజల్ట్ వచ్చి మీకు ఇంకా తిరుగులేని యోగం అనేది కలుగుతుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మనం ఏంటంటే రెండో పరిహారం గురించి చెప్పుకుందాం. ఇది కూడా ఉప్పుకు సంబంధించింది. ఈ ఉప్పు ఏంటంటే కనుక నీళ్ళల్లో కరిగేలోపే మన సమస్య అనేది తీరిపోతుంది. అలానే కాకుండా మనం ఇబ్బంది నుంచి బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఉప్పుకు ఉండే గుణం ఏంటంటే కనుకనండి ఉప్పు తొందరగా ఏంటంటే ఏదైనా చెడు ఉంటుంది కదా, అదేంటంటే తొందరగా తీసేసుకుంటుంది అనమాట. ఇలా మనము నీళ్ళల్లో ఉప్పుని వేసుకుని పరిహారాలు చేసుకుంటాం కదా, ఆ పరిహారం ఏంటంటే కనుక ఎంత విత్ ఇన్ సెకండ్స్లో ఫలితాన్ని ఇస్తుంది. అంటే మనం గ్లాస్లో అంటే ఉప్పుని పోసేసి ఒక మూలన పెట్టినా సరేనండి మనకు అద్భుతమైన ఫలితాన్ని ఇవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇది ఇంటి పరంగా ఉపయోగపడుతుంది, మానవ జీవిత పరంగా కూడా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇది ఈ పరిహారం చేయటం వల్ల డబ్బు లేదు, డబ్బు రావటం లేదు, ఎంత సంపాదించినా కానీ మిగలటం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు డబ్బు కూడా వస్తుంది. ఇంటి పరంగా ధనపరంగా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. కేవలం ఉప్పు కరిగేలోపు మీరు ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. గుర్తుపెట్టుకోండి, దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. ఉప్పు, నీళ్లు, అలానే కాకుండా కుంకుమ, పసుపు ఇవి కావాలి ఖచ్చితంగా. ఇవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కాబట్టి ఇవి ఉంటేనే మనకు పరిహారాలు అనేవి చక్కగా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ అనేవి వస్తాయి. అలానే కాకుండా ఇవి సిద్ధింపబడతాయి కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుకనండి ఈ పరిహారం కూడా రాత్రి సమయాలలోనే చేసుకోండి. ఏడు దాటిన తర్వాత ఈ పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. రేపేంటంటే మనకు మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య సమయం ఉంది కదండి. ఆ సమయం అంతా కూడా ఏంటంటే అమావాస్య కొంచెం శక్తివంతంగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఐదింటి నుంచి వదిలేసి మనకేంటంటే ఏడు గంటల తర్వాత మళ్ళీ మనకు చాలా శక్తివంతంగా అమావాస్య ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి నిండు అమావాస్యగా కూడా ఏంటంటే రేపు ఏడు గంటల పదిహేను నిమిషాల తర్వాత నుంచి పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి కనుక ఆ సమయాలలో ఈ పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. మీకు అంటే ధనం రావటం లేదు, ఎంత సంపాదించినా కానీ రూపాయి కూడా మిగలదండి. మేము ఎంత కష్టపడుతూ ఉంటామంటే కనుక కష్టం కోసమే పుట్టామేమో అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటాం, కానీ డబ్బు ఎందుకు మా దగ్గరికి రాదో మాకు అర్థం కాదు. ఎంత చేసినా కానీ ధనం గురించి అయితే మేము చాలా కొట్టుమిట్టాడుతూ ఉంటామండి. జేబులో రూపాయి కూడా ఉండదు. అలానే కాకుండా రూపాయి పెట్టుకుని మేము బయటికి వెళ్తే ఆ రూపాయి కూడా మా దగ్గర ఉండకుండా అంటే ఖర్చు అయిపోతుంది. ఒక వంద రూపాయలు తీసుకుపోతే మా దగ్గర డబ్బే రాదండి, అసలు ఉండనే ఉండదండి అని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. కేవలం ఏంటంటే కనుకనండి మనం ఈ యొక్క పరిహారంతో ఏంటంటే ధన ద్వారాలను తెరిపించుకోవచ్చు. మానవ జీవితంలో ధన ద్వారాలు ఎప్పుడైతే మూసుకుపోయి ఉంటాయో అప్పుడు ధనం మనం ఎంత కష్టపడ్డా కానీ రూపాయి కూడా మన దగ్గరికి రాదు, చిల్లి గవ్వ కూడా మన దగ్గరికి రావటానికి ఇష్టపడదనమాట. కాబట్టి అలా మనం ధనాన్ని రప్పించుకోవటానికి, ధన ద్వారాలను తెరిపించుకోవటానికి, ధనం అనేది లేక మనం ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ డబ్బుని మన దగ్గరికి వచ్చేలాగా చేసుకోవటానికి ఈ పరిహారం అనేది పరి అంటే చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. మీరు రాత్రి పడుకునేటప్పుడు చేసుకున్న పరిహారం. ఎవరికైతే అంటే ఇప్పుడు మన ఇంట్లో మనం యజమానులు కావచ్చు, ఇంటి యజమాని యజమానురాలు ఎవరైనా కావచ్చు, అంటే బయటికి వెళ్ళి కష్టపడుతున్నాం కానీ డబ్బు అయితే మా దగ్గర ఉండదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పనిని చేయండి. ఇంటి పరంగా బాగుంటుంది, మీ యొక్క ధన సమస్య అనేది తీరిపోతుంది, అద్భుతమైన ఫలితాలను మీరు చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, ఒక గాజు గ్లాసులో సగ భాగానికి నీటిని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో ఒక గుప్పెడంత కల్లుప్పు మాత్రమే వేయండి. వంటల్లో వాడే ఉప్పు వేస్తే మాత్రం మీకు పెద్దగా ఫలితాలు అయితే రావు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆ ఫలితాలు వచ్చినా కానీ అవి పెద్దగా పనిచేయవు. అదే మనం రాళ్ళ ఉప్పుని వేసుకుంటే మాత్రం అది మనకు ఫ్యూచర్ ఇస్తుంది. అలానే కాకుండా చాలా అద్భుతంగా కూడా ఉపయోగపడుతుంది అనమాట. అంటే మనం సగ భాగానికి అంటే నీళ్ళని తీసుకోవాలి గ్లాసులో, అంటే గాజు గ్లాస్ని తీసుకుంటే చాలా మంచిదండి. గాజు అనేది కూడా ఏంటంటే ఎంతో కొంత మనకు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఎంతో కొంత ఫలితాన్ని ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా గాజు గ్లాస్ని తీసుకోండి. తీసేసుకుని అందులో ఒక స్పూన్ అంత ఉప్పుని వేయండి. వేసిన తర్వాత చిటికెడంత కుంకుమ పసుపుని వేసేయండి. వేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ నీళ్లను మీ చేతిలో పట్టుకోండి. పట్టుకొని రెండే రెండు నిమిషాలండి ధ్యానంగా మీకు ధన సమస్య ఉంది కదా, ఆ ధన సమస్య గురించి చెప్పుకోండి. అలా చెప్పేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుకండి ఆ నీటిని చక్కగా మీరు పడుకునే చోట పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీలో ధనచక్రం అనేది చక్కగా సక్రమంగా పనిచేయటం స్టార్ట్ అవుతుందన్నమాట. అలానే కాకుండా ఏదైతే ధన ద్వారం మూసుకుపోయి మీరు పనిచేసి చేసి గీతలు అనేవి చెడిపోతాయి. ఆ గీతల ద్వారా ఏంటంటే అందులో ధనరేఖలు ఉంటాయి. అవి కూడా తు అంటే తుడిచిపెట్టుకొని పోయినప్పుడు, అలానే కాకుండా అవి చెడిపోయినప్పుడు ఆ రేఖలు కావచ్చు, ఆ గీతలు కావచ్చు, చాలా వరకు కూడా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. అలాంటి గీతలు ఏంటంటే సక్రమంగా పనిచేసేలాగా చేయటానికి పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అలాంటి ధన చక్రాన్ని తిప్పటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. ఇలా మనం చేతుల ద్వారా చేసేసి చక్కగా ఇంటి పరంగా పెట్టుకున్నట్టయితే ఇంటి పరంగా బాగుంటుంది, ఇంటి పరంగా ఇబ్బంది అనేది ఉండదు. ఒకవేళ ఏదైనా ఇంకా చెడు ఉంది, ఇంకా మేము ఏం పరిహారం చేయలేదనుకునే వారికి ఈ పరిహారం కూడా ఇంటి పరంగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీ ధనద్వారము తెచ్చుకునే డబ్బు అనేది నాలుగు వైపుల నుంచి కూడా ఏదో ఒక రకంగా వచ్చేలాగా మీ దగ్గరికి మీరు కష్టపడ్డా కొద్దీ మీకు అంటే లాభం కలిగే అంత శక్తి కూడా ఈ యొక్క పరిహారం అనేది ప్రసాదిస్తుంది అనమాట. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను కూడా చూడటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఈ పరిహారం చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఉప్పు కరిగేలోపే మీ జీవితం అంతా కూడా మారిపోతుంది. మీకంతా కూడా ఇబ్బంది ఏదైతే ఉంటుందో ఆ ఇబ్బంది నుంచి మీరు బయటపడటానికి, ఇబ్బంది నుంచి మీరు బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం అన్నమాట. అందుకే దీన్ని చాలా మంది కూడా అండి ఇలాంటి తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు చేస్తారని మనకి ఏంటంటే పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. మీరు కూడా చేశారనుకోండి, మీకు కూడా తప్పకుండా ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఎవరికైతే ఎక్కువగా అంటే ధనానికి సంబంధించిన సమస్యతో మేము బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదనుకునే వారు మాత్రమే ఈ పనిని చేయండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అలాంటి వాళ్ళు చేయటం వల్లనే అధికంగా ఫలితాలు అయితే వస్తాయి, అధికంగా మనం ఫలితాలను పొందగలుగుతామన్నమాట. అలా చేసుకోవటం వల్ల మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా కొంతమంది అండి చాలా కష్టపడి డబ్బు సంపాదిస్తారు, బాగానే సంపాదిస్తారు, బాగానే ఉంటుంది. కానీ వారి చేతిలోకి డబ్బు వచ్చిన తర్వాత ఏంటంటే ఆ డబ్బంతా కూడా అండి రూపాయి కూడా మిగలకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే అంత వృధా ఖర్చులకే వారు సంపాదించేదంతా కూడా హాస్పిటల్స్కి పెట్టడం, వాళ్ళు సంపాదించేదంతా కూడా తీసుకెళ్లి హాస్పిటల్లో పోయటం ఇలా చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఉప్పు ప్లేస్లో అండి మనము అంటే నల్ల నువ్వులు ఉంటాయి కదా, కొద్దిగా చిటికెడన్ని పోసుకోవాలన్నమాట. అలా పోసుకోవడం వల్ల ఏంటంటే మనం పెట్టే వృధా ఖర్చు, అంటే వృధా ఖర్చు అని అనుకోకూడదు, మనం ఆరోగ్యం కోసం చూయించుకుంటున్నాం కానీ చీటికి మాటికి ఇంకా అంటే అవి వృధా ఖర్చుల కిందకే వస్తాయన్నమాట. హాస్పిటల్స్కి డబ్బులు ఖర్చు పెట్టడం, ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టేవన్నీ కూడా వృధా ఖర్చుల కిందకి వస్తాయి. కాబట్టి మనం అలాంటి ఖర్చును తగ్గించుకోవటానికి ఏంటంటే ఆ నీళ్ళల్లో చిటికెడన్ని అంటే నల్ల నువ్వులు, నల్ల నువ్వులకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఆ నల్ల నువ్వులని నీళ్ళల్లో వేసుకుని మనం పడుకునే దగ్గర పెట్టేసుకుని పడుకొని తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసుకెళ్ళి ఏదైనా సరే అంటే డ్రైనేజీలు కావచ్చు, పచ్చని మొక్క మొదల్లో కావచ్చు పోయాలి. కానీ తులసి మొక్క మొదట్లో మాత్రం పోయకండి. ఎందుకంటే అవంతా కూడా నీరు దిష్టిని తీసేసుకుంటాయి, దోషాన్ని లాక్కుంటాయి. అలానే కాకుండా మన దగ్గర ఏదైతే చెడు ఉంటుందో ఆ చెడునంతా కూడా తీసేసుకుంటాయి. ఇలా తీసేసుకున్నప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా ఏంటంటే చెడుగా మారిపోతాయి. అలా మారిపోయిన నీటిని మనం ఏంటంటే కనుక ఎక్కడ పడితే అక్కడ పోయకూడదు. డ్రైనేజీలో పోసుకోవచ్చు, కాలువల్లో పోయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంటి బయట మీకు ఏదైనా గచ్చులు ఇలా ఉంటాయి కదా, మనం వాష అంటే గిన్నెలు కడుక్కునే గచ్చులు ఇలాంటివి అక్కడ కూడా మీరు పోసుకోవచ్చు. అలా కుదరని పక్షాన ఏదైనా పచ్చని అంటే ఇలా గడ్డిలాగా ఉంటాయి కదండి, అక్కడ పోయండి. కానీ తులసి మొక్క మొదట్లు అలాగే కాకుండా మంచిగా అంటే ఉంటాయి కదా చెట్లు, అలాంటి మొదట్లు పోస్తే మాత్రం ఆ చెట్టు ఖచ్చితంగా మరణిస్తుంది. కాబట్టి అలాంటి చోట మాత్రం అస్సలు పోయకండి. అలానే కాకుండా మనకు మళ్ళీ ఆ పాపం కూడా తగులుతుంది. కాబట్టి చూసి ఈ నీళ్లను పడబోసుకోండి, సరిపోతుంది. రాత్రంతా మనం దాని మీద మూతలు పెట్టము, ఏవి పెట్టము, అలాగే ఉంచేస్తాం కదండి. కాబట్టి ఏంటంటే కనుక అది ఇంకా శక్తివంతంగా మారి అంత చెడునంతా కూడా తీసేసుకుంటుంది. అలానే కాకుండా మన చేతుల ద్వారా మనం చేస్తాం కాబట్టి ఇంకా మనకు చాలా అద్భుతమైన ఫలితాలను కూడా ఇస్తుందన్నమాట. కావున ఈ విధంగా అయితే ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. రేపు వచ్చే అమావాస్యను అస్సలు వదులుకోకండి. చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ అమావాస్య అన్ని విధాలుగా కూడా మనకు ఉపయోగపడుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది అనమాట. మీ జీవితాలను మార్చి మీకు ఎనలేని అంటే కష్టాన్ని తీర్చి మీ బాధ నుంచి మిమ్మల్ని బయటపడేసి మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. ఈ అమావాస్య ద్వారా మీరు చాలా లాభాన్ని కూడా పొందవచ్చని కూడా మనకు పండితులు చెబుతున్నారు. చాలామంది కూడా అండి చెబుతున్నారు ఇది చాలా చాలా శక్తివంతమైన అమావాస్య, ఇలాంటి రోజు మళ్ళీ మనకైతే రాకపోవచ్చు. కాబట్టి ఈ రోజుని మనము చక్కగా వినియోగించుకుంటే మాత్రం మనంత అదృష్టవంతులు ఇక ఎవరూ ఉండరు. మనం చెప్పిన ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేసి బ్రహ్మాండమైన ఫలితాలను ఇచ్చి మన జీవితాన్ని మార్చి మనకు కష్టాన్ని తీర్చి మనం అప్పుల నుండి బయటపడేయడానికి ఉపయోగపడే పరిహారాలు అన్నమాట అండి.